ఇది వన్ ట్వంటీ ఉంది కానీ buy one get one free. Actually glassware offers బాగున్నాయి. ఇది ఇది సిక్స్ పీస్ హండ్రెడ్ అండి. గ్లాస్ ఇలా ఉంది, బాగుంది, స్ట్రాంగ్గా ఉంది. సిక్స్ పీస్ ఉంది. ఎంత?
సారీ,
హండ్రెడ్ అని పెట్టాడు, టూ హండ్రెడా?
హండ్రెడ్.
Two hundred.
Tumbler అవి.
ఇది టూ హండ్రెడ్ అంట, సిక్స్ పీస్. బాగుంది సర్వింగ్. వన్ ఫిఫ్టీ అంట. ఇవన్నీ హండ్రెడ్ ఉంది. వన్ ప్లస్ ఇవి హండ్రెడ్.
ఆ చేతిలో
ఇక్కడ వీళ్ళు లేదు. ఇది టూ జార్స్ ఉన్నాయి, హండ్రెడ్ రూపీస్. బాగున్నాయి. ఎలా ఉందో చూపిస్తాను. ఇది గ్లాస్ ఇచ్చాడు, ఇది ప్లాస్టిక్ ఇచ్చాడు, కానీ బాగుంది. హండ్రెడ్ రెండు.
ఫైబర్, అది ఫైబర్, ప్లాస్టిక్ కాదు.
త్రీ హండ్రెడ్.
ఇది తీసుకో, చిన్న చిన్నవి.
ఇది చూడు, ఇది చూడు, ఇది బాగా ఇచ్చాడు. Sixty rupees jar, glass jar. ఇవి చిన్న చిన్న glasses twenty rupees, thirty rupees అలా ఉన్నాయి. ఇవి బాగుంది. Half tea bottle buy one get one free అంట. అంటే సెవెంటీ ఫైవ్ రూపీస్ పడింది బాటిల్, పర్వాలేదు. హండ్రెడ్ రూపీస్ అంట. క్వాలిటీ అంత బాగాలే. ఇవి చూడు, ట్వంటీ రూపీస్ ఒక్కొక్కటి. బాగుంది కదా.
యా, నాన్ స్టిక్ అయితే బాగా వస్తున్నాయి.
ఇది ఫోర్ హండ్రెడ్ కానీ బాగాలేదు. ఆల్రెడీ నేను వాడుతున్నాను, అస్సలు బాగాలేదు. ఈ సెంటర్ ఈ సెంటర్లో ఇలా ఉబ్బెత్తుకు పైకి వస్తుంది, బాగాలే. ఇవి One two three four five six piece hundred.
అంత అనిపించట్లేదు.
ఏదైనా హండ్రెడ్, కానీ క్వాలిటీ చాలా బాగుంది. ఇప్పుడు హండ్రెడ్, వన్ ఫిఫ్టీ.
కడాయి కడాయి కడాయి.
Eight hundred eight hundred ఉంది, ఆఫర్ ప్రైస్ ఫోర్ హండ్రెడ్ అంట.
ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అందరి దగ్గర ఉంటుంది.
ఉంటుంది. Thousand rupees, eleven hundred. Prestige.